హలో అండి, బాగున్నారా? మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక welcome to my channel. మేము లాస్ ఏంజలస్లో ఉంటామన్నమాట, యూఎస్ఏలో. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో ఈరోజు తీసుకొచ్చిన పూలు బంతి పూలు, రెడ్ కలర్ జీనియా, ఇంకా ఇవి verbena అనమాట. అబ్సెషన్ మిక్స్, అబ్సెషన్ అని కూడా అంటారు వీటిని, verbena అనమాట. పెరినియల్స్ అంట, ఇవి పెరినియల్సే. జీనియా అయితే పెరినియల్ కదా, అది యాన్యువల్. ఈ బంతి కూడా, ఇది కూడా యాన్యువలే, ఇవి ఉండవు. ఇది ఈ ఇవి మాత్రము పెరినియల్స్ అంట ఇవి. ఇంకా fertilizer కూడా కొంచెం తీసుకొచ్చా, ఇక్కడ నాటుదాము బ్యాక్ యార్డ్లో. ఇప్పుడే చూస్తున్నా, ఈడ బెండ మొక్కలు ఈడ ఉన్నాయి కదా, ఈడ కొంచెం ఈడ ఒక బార్డర్ లాగా నాటుదామా ఇట్లా అని చెప్పి చూద్దాం, ఎక్కడ నాటాలని నాటేద్దాం. బంతి చెట్లు అయితే ఇప్పుడు దాకా ఎప్పుడు కొనలేదనమాట. ఆడ రోడ్ల పక్కన ఈ పట్నం బంతి ఉంటాయి కదా, పట్నం బంతివి ఎండిపోయిన పూలు కనిపిస్తే తీసుకొచ్చా. తీసుకొచ్చి వాటిని వేసి అండ్ వాటి నుంచి వచ్చినాయి అనమాట. సో అవి బాగాలేదు. ఆడ వెనకాల ఇది వెనకాల కదా ఇంటి ముందర గులాబీ మొక్కల పక్కన, గులాబీ మొక్కల కింద అనమాట బేసిక్గా ఆడ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒకటి రెండన్నా మొలుస్తున్నాయి విత్తనాలు పడి. ఈ మాత్రం విత్తనాలు తీసుకొచ్చా ఇంతకు ముందు. విత్తనాలు తీసుకొచ్చి నాటితే ఏవో ముద్దయి కూడా అయినాయి, కానీ ఇంత పెద్ద పూలైతే రాలేదు. అది వాళ్ళు విత్తనాలు ఏ రకంగా మ్యానిపులేట్ చేస్తారో ఏమో తెలియదు, కానీ ఈ బంతి చెట్లు మాత్రము ఈ ముద్ద బంతి విత్తనాలు అయితే కష్టమే. ఆ పువ్వు అదే అదే పువ్వు అంటే ముద్ద ముద్ద బంతి పువ్వు తీసి దాంట్లో నుంచి విత్తనాలు వేసినా కూడా ఎందుకో మరి ఎప్పుడు సక్సెస్ కాలేదు మరి. ఇంకా ఇది పువ్వు ఇట్లా పడిపోయింది, ఇది ఇదొకటి. ఇవి ఎక్కువ పెరగవంట, ఎంత ట్వెల్వ్ ఇంచెస్ అన్నాడు, టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్ అన్నాడు అంతే. ఇంక ఇంతే అనుకుంటే ఇంతకన్నా పెరగవు, ఇట్లా కొంచెం బుషిగా కొమ్మలు అవుతాయి అనుకుంటే. సో ఈ పెద్ద ఉన్నాయి కదా, వీటిని కట్ చేసేస్తాను. ఇది ఫ్ర ఇది ఫస్ట్ ఒకటే మెయిన్ స్టెమ్ కదా, ఇది కట్ చేస్తే ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకటి రెండు మొగ్గలు ఉన్నాయి సైడ్కి, అవి ఉన్నాయి. వాటికి ఇంకా ఇంకా కొన్ని తోడయ్యి కొంచెం పెద్దగా పెరుగు బుషిగా అవుతుందన్నమాట. ఇక కొంచెం రూట్ బౌండ్ అయితే అయింది, కాస్త లూజ్ చేసేస్తే ఇంక వేర్లు అనేవి ఇట్లనే ఉండకుండా తొందరగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఇంకా కొద్దిగా ఇంతంత ఇంత వేస్తా, ఇంత fertilizer ఒక క్వార్టర్ స్పూన్ అట్లా సరిపోతుంది. ఇంతే. ఈ రూట్ ఉంది కదా, అంతవరకు మునిగేలాగా పెట్టేస్తే లోపల సరిపోతుంది అనమాట. వాటర్ పట్టేయాలి. ఈ పువ్వు అయితే పించి చేసేస్తున్నా. కాడ ఎక్కువ రాలేదు, ఆల్రెడీ విరిగిపోయింది కదా, కాడ ఎక్కువ రాలేదు. పీట తెచ్చుకోవాలి, కూర్చుంటే కాళ్ళు నొప్పులేస్తున్నాయి, పీట తీసుకొని వస్తా. ఇది అయిపోయింది.
ఫుల్ సన్ అన్నాడు కానీ ఈడ కొంచెం సాయంత్రం పూట ఈ టైంకి నీడొచ్చేస్తుంది, పర్వాలేదు. అంత మాత్రం నీడుంటే బాగా వేడి కదా సమ్మరు, they appreciate అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను అనమాట. ఇక్కడ కొంచెం బార్డర్ లాగా ఈడ ఇంతకుముందు పెట్టిన ఇది గజేనియాస్, ఇంకా అవి డేజీస్ అవి ఉన్నాయి. కానీ ఇవి కూడా లేట్ సమ్మర్ దాకా పూస్తాయి అనుకుంటా, ఎక్కువ లైఫ్ ఉండదు వీటికి, బాగా పెద్దగా పెరిగి పెరగవు కదా. ఇంత ఇంతే ఇంతవరకు పెరిగి ఇంకా మల్టిపుల్ కొమ్మలు వచ్చేసి పూలు పూస్తాయి అనుకుంటా. ఇంక ఇప్పుడు వేసిన fertilizer కొంచెం హెల్ప్ అయ్యిద్ది బాగానే. ఇంక అందుకే పెద్దగా దూరంగా నాటట్లేదు అనమాట, దగ్గర దగ్గరగానే నాటుతున్నా. సో కొంచెం లుక్ ఉంటుంది అని చెప్పి. ఇంకా ఈడ ఈ బెండ మొక్కలు అవి ఉన్నాయి కదా, నీళ్ళు పట్టినప్పుడు వాటికి ఆ నీళ్ళు కొంచెం అన్నట్టు అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. దూరం దూరంగా పెట్టబుద్ధి కాదు నాకు మొక్కలు జనరల్గా, దగ్గర దగ్గరగా పెడితే ఏంటంటే వాటర్ కలిసి వస్తుంది అని. ఇది బాగా పనిచేస్తుంది ఈ స్కాట్ fertilizer, మీకు దొరికితే కనుక ట్రై చేయండి. కొంచెం చీపు, ఈ మిరాకిల్ గ్రో లాంటి బ్రాండెడ్ వాటితో కంపేర్ చేస్తే కొంచెం చీపు కాస్ట్, బట్ బాగా పనిచేస్తుంది. ఓకే, కలర్ మిక్స్ పెడదాము. ఇదేమంటారు, ఇది ఇది శనగపిండి కలర్, ఇది ఇదేమో పసుపు కలరు, తెలుగుదేశము పసుపు, ఇదేమో మస్టర్డ్ ఎల్లో అనమాట. ఆల్టర్నేట్గా అదొకటి ఇదొకటి అదొకటి ఇదొకటి పెడదాము, చూడ్డానికి లుక్ బాగుంటుంది.
మూడే నాటా బంతి మొక్కలు, అన్నీ ఒక దగ్గర ఎందుకులైనా అనిపించాయి. మూడు బంతి మొక్కలు ఇక్కడ నాటి, ఆ పక్క గ్రేప్ టమాటో ఉంది కదా మనకిప్పుడు, నాకు రైట్ సైడ్లో ఆ పక్క ఉంటుంది, ఐరన్ ట్రెల్లెస్ ఉంది కదా, దానికి దాని దగ్గర మూడు ఇవి, మూడేమో వర్బీనాను, మూడు మిగిలిపోయిన ఈ బంతి మొక్కలు నాటాను అనమాట. సో ఇక్కడ బాగుంది కలరు. ఇంకా జీనియా కూడా ఇక్కడే నాటా. జీనియా ఎందుకు ఇక్కడ నాటానంటే ఈడ అది రెడ్ కలరు, ఇవి yellow colour, two types of yellow, and then ఆ పక్కనే డేజీస్ ఉన్నాయి కదా, మొత్తం త్రీ కలర్స్ బ్లండ్ బాగుంటుంది అన్నట్టుగా అవి ఇక్కడ నాటాను అనమాట. చాలా అందంగా అనిపించింది మొత్తం ఇవి replant చేసిన తర్వాత అనమాట.
ఇక్కడ నాటుదాము. ఈడ కొంచెం పూలు అవి తక్కువ ఉన్నాయి ఈ ఏరియాలో, ఈ బీరకాయలు అవి కాస్తున్నాయి కదా, ఇక్కడ పెడితే కనుక కొంచెం పాలినేటర్స్ అట్రాక్ట్ చేస్తాయేమో. మూడు ఈ బంతి, మూడు మూడేమో ఇంకా verbena తెచ్చా కదా, అవి టూ రోస్లో నాటుదాం అనమాట.
ఇప్పుడు ఇంతకుముందు గార్లిక్ వేసా కదా ఈడ, ఇంకా అవి హార్వెస్ట్ చేసేకి కపుల్ ఆఫ్ వీక్స్ ముందు వరకు ముందు నుంచి నీళ్ళు పట్టలేదు వాటికి అసలు. గార్లిక్కి గార్లిక్కి ఆనియన్స్కి హార్వెస్ట్ చేసే ముందు నీళ్ళు పట్టం కదా, ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా నీళ్ళు లేవు కదా, బాగా డ్రైగా ఉందన్నమాట. ఇంకేమైనా ఇక్కడ పడుతున్నా కదా ఆ తడే తప్ప డైరెక్ట్గా ఇక్కడ వాటర్ లేవు. ఇంకా నయం ఈ మాత్రమన్నా తడి ఉంది. డ్రై అయితే ఈ గ్రౌండ్ క్లే సాయిల్ కదా, చాలా కష్టం ఇది, బండ కట్టుకుపోయిద్ది అనమాట. ఫర్టిలైజర్ తీసుకురాలేదే, అక్కడే వదిలేసే.
ఫర్టిలైజర్ అయితే ఫస్ట్ replant చేసేటప్పుడు తప్పకుండా వేసుకోండి. ఈ యాన్యువల్ ఫ్లవర్స్ అవి ఉంటాయి కదా, వాటిని ఒకసారి మనము replant చేసుకున్నప్పుడు నాటుకో వేసుకుంటే కనుక ఫ్లవర్స్కి related fertilizer, all purpose fertilizer అట్లాంటివి ఉంటాయన్నమాట. ఇంకా స్పెసిఫిక్ ఫ్లవర్ ఏం అవసరం లేదు, ఫ్లవర్కి ఫ్లవర్ ప్లాంట్స్కి అని చెప్పి వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ స్కాట్స్ కూడా వెజిటబుల్స్కి ఒక రకం ఉంటుంది, పూలకి ఇంకో రకం ఉంటుంది అనమాట. సో ఇది గులాబీలకి, అదర్ పూల మొక్కలకి అన్నిటికీ పనిచేస్తుంది. సో నేను అది తీసుకొచ్చాను అనమాట. ఇంకా కొన్ని అయితే మిరాకిల్ గ్రో ఉంది కదా నా దగ్గర, అది బోత్ పూలు ఇంకా వెజిటబుల్స్ రెండింటికి కలిపి అన్నట్టు ఇచ్చాడనమాట. అట్లా మిక్స్ కూడా ఉంటాయి. అట్లా దొరికితే ఏంటంటే మనం మల్టిపుల్ వెరైటీలు కొనే అవసరం లేకుండా ఒకదానితో మేనేజ్ చేయొచ్చు. సో చూ చూసుకోండి అనమాట. అది కొనేటప్పుడు ఆ పూలదా వెజిటబుల్స్దా చూసి, ప్రత్యేక కొన్ని ప్రత్యేకమైన కూరగాయలు ఉంటాయన్నమాట. ఇప్పుడు టొమాటోస్ ఉన్నాయి, వాటికి హై నైట్రోజన్ ఫర్టిలైజర్ వేస్తే అవి ఉత్త ఫాలియేజ్ వచ్చి కాయలు ఎక్కువ రావన్నమాట. అట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక చూసుకొని స్పెసిఫిక్ వెజిటబుల్స్వి టొమాటోస్కి సెపరేట్గా అట్లాంటివి, పెప్పర్స్కి సెపరేట్గా, మిరపకాయలకి అట్లా వాటికి అట్లాంటివి ఉంటాయన్నమాట. ఇంటర్నెట్లో దొరకని విషయమే లేదు ఇవాళ రేపు, దాంట్లో చూసుకోవచ్చు ఈ పర్టికులర్ వెజిటబుల్కి ఎట్లాంటి ఫర్టిలైజర్ అవసరమవుతుంది అని చెప్పి. నేనైతే జనరల్గా ఆల్ పర్పస్కి వెళ్ళిపోతాను, టొమాటోస్కి అయితే ఎక్కువ వేయను. గ్రౌండ్లో ఉన్నాయి కాబట్టి ఈ ఇన్ కేస్ అవి మొక్కలు replant అంటే సీడ్ నుంచి వచ్చి లేదా కొనుక్కొచ్చి replant చేసే మెథడ్లో ఉందనుకోండి, డైరెక్ట్ సో కాకుండా, అప్పుడు replant చేసేటప్పుడు కొంచెం తప్పకుండా వేస్తాను అనమాట. గ్రౌండ్లో కాబట్టి టూ మచ్ ఫర్టిలైజర్ అనేది అవసరం ఉండదు. అండ్ టూ మచ్ ఫర్టిలైజర్ వేయడం కూడా ప్లాంట్స్కి మంచిది కాదనమాట. వాటికి టైం ఇవ్వాలి. మల్చు ఇట్లాంటివి గ్రౌండ్లో ఒకసారి వేసిన పంట ఒక దగ్గర కాకుండా ఇంకో ప్లేస్లో వేయడం అట్లాంటివి చేసుకోవాలన్నమాట. బాగున్నాయి ఇక్కడ పెట్టిన తర్వాత. ఇక్కడంతా బోడ బోడగా ఉండేది. ఈ కొన్ని పచ్చిమిరపకాయలు, ఇప్పుడు బీరాయి కూడా వస్తున్నాయి ఆ ట్రెల్లెస్ మీద. నిన్న నిన్న గార్డెన్ టూర్లో చూసారు కదా, మీరు చూడకపోతే కనుక మొత్తం గార్డెన్ అంతా టూర్ చేశాను నిన్న వీడియోలో, తప్పకుండా చూడండి. క్యాంటలూప్స్, ఇంకా వాటర్ మిలను, ఇప్పుడు బీరాలు ఇప్పుడే వస్తున్నాయి. సొర కూడా పూత పూస్తా ఉంది. మళ్ళీ కొత్త బ్యాచ్ కూడా బీరా, సొర, ఆహ్, పొట్ల ఇవన్నీ వేసాను అనమాట. కొన్ని విత్తనాలు వేసాను, మా ఫ్రెండ్ పంపించింది, అవన్నీ ఉన్నాయన్నమాట. తప్పకుండా చూడండి. సో ఇక్కడ బోడ బోడగా లేకుండా ఈ వర్బీనాసను ఈ బంతి ఈ మూడు ఒక వరుసలో మూడు, ఇప్పుడు నీళ్లు పట్టే దగ్గర verbena, దాని పక్కన బంతి పూలు మీకు కనిపిస్తానే ఉన్నాయన్నమాట. సో అట్లా నాట మంచిగా అనిపిస్తుంది ఏరియా ఇప్పుడు అనమాట. చూసుకోవాలి మనము వెజిటబుల్స్ ఇంకా కూరగాయలు మిక్స్ అనేది మనము నాటుకుంటూ ఉంటే ఏంటంటే ఈ పూలు అనేవి పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తాయి, బీస్ అవి వస్తాయి కదా, అవి మనకి కూరగాయలు కూడా పాలినేట్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది <clears throat> mutual help అనమాట, హెల్పింగ్ ఈచ్ అదర్ అన్నట్టుగా ఉంటుంది.
సో verbena మూడు అక్కడ నాటేసి వచ్చా కదా, బంతిపూలు ఇక్కడ మూడు, అక్కడ బీర చెట్ల దగ్గర మూడు అయింది. ఇప్పుడు ఇక్కడ పసుపు, ఈ సాంబార్ కలరు, ఇంకా ఇక్కడ కొన్ని కలిండుల మొలిచాయి, అవి ఒకటి రెండు నుంచి మిగిలి తీసేస్తా. ఇంకా ఇక్కడ డేసీస్ అవి ఉన్నాయి కదా, ఇది కాంట్రాస్ట్ అని అనిపిస్తుంది. సో ఇక్కడ నాటుతా వీటికి, దీనికి కాంట్రాస్ట్ కలర్ ఇది రెడ్ కదా, డార్క్ రెడ్, రెడ్ కొంచెం పీచ్ మిక్స్ లాగా ఉంది, బట్ బాగుందన్నమాట. ఇది ముద్ద జీనియా, ఒంటరిక జీనియా కాదనమాట. మస్తు రేట్ అండి ఇది, three nine nine four nine nine ఇది ఒక్కటే, అందుకే ఇది ఒక్కటే తీసుకున్నా. సో ఇక్కడ నాటేస్తా, సో that మనకి కలర్ కాంట్రాస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది బాగా పెరుగుతుంది. సో ఈ ఫ్లవర్ ఏమన్నా తీసేస్తే పెరుగుద్దా లేకపోతే తీయకపోయినా పెరుగుద్దా అనేది అర్థం కాలేదు. ఇప్పుడు తెంపాలని లేదు, ఇది పువ్వు బాగుంది. సో ఇక్కడ నాటేద్దాము. ఇక్కడ కొంచెం పార్షియల్ షేడ్ కూడా వస్తుంది, మధ్యాహ్నం పైన కొంచెం నీడ వస్తుంది కాబట్టి ఇన్ కేసు ఎక్కువ వేడున్నా కూడా కొంచెం సర్వైవ్ అయిద్ది అనమాట. ఈ వంకాయ చెట్టు వేర్లు అనుకుంటే ఇక్కడ దాకా వచ్చాయి, బట్ ఇది యాన్యువలే కాబట్టి ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఎండిపోతుంది కాబట్టి జీనియా పెద్ద ఇబ్బంది లేదు. fertilizer అక్కడ ఉంది, తీసుకొస్తా. బాగా రూట్ బౌండ్ అయింది, బాగా తిన్న రూట్స్ అనమాట ఇవి. బంతి కూడా అంతే, ఈవెన్ verbena కూడా అంతే అనమాట. అన్నీ కొంచెం సన్న సన్న షాలో రూట్స్ అనమాట. ట్యాగ్ ఇక్కడ పెట్టేద్దాము, ఇది ఒక్కటే కాబట్టి అంతే.
ఇది కాస్మోస్. ఇవి కూడా ప్లాంట్స్ తెచ్చి నాటే కానీ ఎందుకు అంత బాగా రాలేదు. ఒక్కటి మాత్రం ఆడున్న పింక్ది వచ్చింది, మిగతా అన్నీ ఏదో అట్లా సర్వైవ్ అవుతున్నట్టే ఉన్నాయన్నమాట. ఇవి కూడా స్లగ్స్ తినేస్తా ఉన్నాయి బాగా. సో ఇది లావెండరు మొన్న నాటింది కదా, ఇక్కడ వరుసగా నాటేద్దాం ఈ మూడు. ఈడ కూడా అంత డ్రైగానే ఉంది. ఈ కాస్మోస్కి పడుతున్న నీళ్ళు కానీ ఇంక ఈ ఏరియాలో కొన్ని ఇంతకుముందు ఈ బెండలు వేసా కానీ అన్నీ దక్కలేదు. అందుకని ఎక్కువ ఎక్కువ విత్తనాలు వేయడము, వచ్చిన కాడికి ఉన్న కాడికి ఉంటాయిలే అని చెప్పి విత్తనాలు వేయడము. ఇంకా సీజన్ అయిపో వచ్చేసరికి సేవ్ చేసిన విత్తనాలు అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇగో రాక్ అయిపోయింది. ఇవి స్టెమ్స్ నుంచి కూడా ప్రాపగేట్ అవుతాయంట. కొంచెం పెద్దగా పెరిగిన తర్వాత చేసి చూద్దాము ప్రాపగేషను. ప్రాపగేషన్ అంటే కొత్త మొక్కలు రావడం అనమాట. ఇంకా పెరినియల్స్ అంట. సో నాకు పెరినియల్స్ ఇష్టం, అంటే multi multi years multiple years వస్తాయి కదా. సో ఇవి పూలు బాగా సీజన్లో పూస్తాయి కదా, ఇంకా పూలు తగ్గి సీజన్ అయిపోయినప్పుడు ఈ పూలన్నీ ప్రూనింగ్ చేసేస్తే మొక్క ఉంటుంది. మళ్ళీ సీజన్ దాకా ఉండి మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ పూలు పూస్తుంది అనమాట. మనం కొంచెం మెయింటైన్ చేసి ఎరువు అది వేసుకుంటూ పూలు డెడ్ హెడ్ చేస్తూ ఉంటే కనుక మంచిగా వస్తాయి అనమాట. సో నాకు అందుకనే మల్టిపుల్ ఇయర్స్ వస్తాయి కాబట్టి పెరినియల్స్ ఇష్టం అనమాట. ఎప్పుడు ఇంకా యాన్యువల్స్ తెచ్చి మళ్ళీ ప్రతి సంవత్సరం తెచ్చి తెచ్చి వేయాలంటే ఎక్కువ ఇది అనిపిస్తుంది. మనం ఇంకా ఫైనాన్షియల్గా చూస్తే కూడా ఇవి బెటర్ కదా, మల్టిపుల్ ఇయర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఈ వీటిలాగా అనుకో, డేజీస్ లాగా అనుకో, అవి మల్టిప్లై కూడా అవుతాయి. ఇవి మల్టిప్లై అవుతాయో కావో నాకు తెలియదు కానీ బట్ కావాలంటే స్టెమ్ నుంచి ప్రాపగేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ మొక్క కొంచెం పెరిగిన తర్వాత ప్లాంట్స్ కొమ్మల నుంచి వేరే కొత్త మొక్కల్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇవి కూడా అట్లా ఉండిపోతాయి అన్నమాట, మళ్ళీ మళ్ళీ కొనే అవసరం లేకుండా. బాగున్నాయి కదా. ఈ మధ్యలో వైట్ పెట్టి ఇదేమో కొంచెం రాణి కలరు అట్లా ఉంది. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ ఉందిలే. ఒకటి ఎక్కువ డార్క్ వంకాయ కలర్ అను, ఒకటేమో కొంచెం తక్కువ వంకాయ కలరు ఎక్కువ రాణి కలర్ లాగా అనిపిస్తున్నాయి అనమాట. వీటి మధ్యలో వైట్, ఒక్కొక్క కలరు రెండు రెండు ఇచ్చాడు. సో మంచిగా ఆల్టర్నేట్గా వచ్చినాయి అనమాట.
అది నీళ్ళు పట్టేస్తే సరిపోతుంది ఇంకా.
అదండి ఈరోజు వీడియో. ఆహ్, ఒక జీనియా మంచి ఆహ్, red and peach mix zinnia, ఆహ్, ఒక ఆరు బంతి మొక్కలు, <clears throat> మంచి ముద్ద మ- ముద్ద బంతి, ఇంకా verbena the obsession mix ఉంది కదా, ఇవన్నీ replant చేసిన వీడియో. హీట్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈరోజు ఎస్పెషల్గా అయితే చాలా హీట్ అనిపించింది, నైంటీ దాకా వెళ్ళిపోయినట్టుంది. ఇంకా గార్డెన్లో మళ్ళీ అంతా ఒకసారి వాటర్ పట్టాను అనమాట. డ్రిప్ లేదు చెప్పా కదా, లా ఇంత ఇంతకుముందు ఉన్న డ్రిప్ అంతా పాడైపోయింది, మళ్ళీ డ్రిప్ సిస్టమ్ అంతా పెట్టాలి. ప్రస్తుతానికైతే హ్యాండ్ వాటరే. ఇంక ఇన్- ఇంటి వెనకాల వెజిటబుల్స్ అది ఎప్పుడూ కొన్ని replant అయ్యాయి, replant అవుతూనే ఉంటాయి. నేను విత్తనాలు వేసి వేస్తూనే ఉంటా, అట్లా ఉంటాయి కాబట్టి అందులో ఇవి హీట్ తక్కువ టాలరేట్ చేస్తాయి కాబట్టి తప్పకుండా రోజు నీళ్ళు పడతానన్నమాట. సో అది సమ్మర్లో సమ్మర్లో అది నా స్కెడ్యూలు. అది ఆ, ఉంటానండి మరి. Thank you. కంటిన్యూస్గా మీరు ఛానల్ వాచ్ చేస్తూ ఉంటే thank you so much. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.